Doctor B R Ambedkar Konaseema జిల్లా వూబలంకలో భారతరత్న మదర్ థెరిస్సా జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కోనసీమ వినియోగదారుల సమైక్య సభ్యులు, విశ్రాంత సహాయ భవిష్య నిధి కమిషనర్ అద్దంకి అమరేశ్వరరావు సామాజిక సేవలు గుర్తించి అంతర్జాతీయ మదర్ తెరిసా సేవా పురస్కారం అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, పేద, అనారోగ్య, వికలాంగ స్వచ్ఛంద సేవలకు జాతి, మత, వర్గ భేదాలు ఉండవని, మదర్ తెరీసా అంకిత భావంతో చేసిన సేవలు, దేశ విదేశాల్లో నెలకొల్పిన సేవా సంస్థలు అజరామరమైనవని అన్నారు. మదర్ తెరీసా నిస్వార్థ సేవలకు గుర్తింపుగా వరల్డ్ నోబెల్ పీస్, భారతరత్న వంటి ఎన్నో అత్యున్నత పురస్కారాలు అందుకున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమ ముఖ్య నిర్వహణకు విశేష కృషి చేసిన డాక్టర్ దిడ్ల కిషోర్ దంపతులను, నిర్వాహకులను, సహాయ సహకారాలు అందించిన పెద్దలను ఘనంగా సన్మానించి అభినందించారు.
ఫోటోతో మాలాకృతం చేయవలసిన రిక్వెస్ట్ చేస్తున్నా. చిట్టిరెడ్డి గారు, వారు కూడా పైన వచ్చి సర్పంచ్ గారికి, ఎంపీటీ సభ్యులకి ఇద్దరికి.
తీసాను.
జాతీయ సేవా పురస్కారాన్ని అందజేస్తున్నారు. వారికి అభినందనలు.
కొంచెం దగ్గర ఉండండి సార్ ఒకసారి.
ఒక మంచి వ్యక్తులందరినీ కూడా ఒక వేదిక పైకి తీసుకువచ్చి జాతీయ పురస్కారాలను అందిస్తున్నటువంటి మదర్ తెరిసా సేవా సంస్థ నిర్వాహకులు కిషోర్ గారి దంపతులకు అభినందనలు తెలియజేసుకుంటూ.
సార్, సార్ సార్ అలా ఉండండి.